హాయ్ అండి, ఈరోజు ఒక మంచి నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాంటి స్నాక్ అనమాట. ఏమంటారు, మురుకులు, స్టార్ మురుకులు అయితే అంటారు. మా మేమైతే స్టార్ మురుకులు అంటాము. అయితే ఒక కప్పు రా ఏమంటారు అటుకులు తీసుకోవాలి. ఒక కప్పు అటుకులు, పావు కప్పు సగ్గు బియ్యము, మళ్ళీ ఒక కప్పు కంటే ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకొని మంచిగా చిన్న మంట మీద మంచిగా వేయించుకోవాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. వేసుకొని ఇంకా బాగా వేయించుకోవాలన్నమాట. అవి ఏమంటారు అటుకులు అనేది మంచి కమ్మటి వాసన వచ్చే వరకు, కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. Golden colour, golden brown colour అయ్యే వరకు వేయించుకోవాలన్నమాట. చిన్న మంట మీదనే, హై ఫ్లేమ్ పెడితే అటుకులు ఉట్టిగానే మాడిపోతాయి అన్నమాట. మీ దగ్గర లావ అటుకులు లేకపోతే పల్సటి అటుకులు అయినా వేసుకోవచ్చు. అంటే కొంచెం ఇట్లా అటుకులు అనేది కొంచెం ఇట్లా క్రిస్పీగా కావాలన్నమాట. ఇగో కలర్ చేంజ్ అయింది చూసిరా. పుట్నాల పప్పు, సగ్గు బియ్యము, అటుకులు, జీలకర్ర, ధనియాలు ఇవి వేసుకోవాలి. వేసుకొని మంచిగా వేయించుకోవాలి. చిన్న మంట మీదనే వేయించుకోవాలి. వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి అవి పక్కకు పెట్టేసుకోవాలి చల్లగా అయ్యే వరకు. తర్వాత ఒక రెండు కప్పులు బియ్యం పిండి తీసుకున్నా నేను. అయితే ఈ ప్లేటు చిన్నగా అయిందనమాట. ఈ ప్లేటు మళ్ళీ వేరే బేషన్ తీసుకొని అందులో పోసిన అనమాట పిండి. రెండు కప్పుల బియ్యం పిండి, ఒక స్పూన్ నువ్వులు, కొంచెం ఎక్కువనే వేసుకోవచ్చు. నా దగ్గర కొంచెమే ఉన్నాయని కొంచెమే వేసిన అనమాట నువ్వులు. మనం ఇప్పుడు వేయించుకున్న పుట్నాల పప్పు అవన్నీ వేసుకోవాలి, మిక్సీలో వేసుకోవాలి. వేసుకొని ఫైన్ పే పౌడర్ మెత్తగా పట్టుకోవాలన్నమాట. మిక్సీకి మెత్త మిక్సీ పట్టుకొని జల్లించుకోవాలి. జల్లెడ పట్టాలన్నమాట పిండి జల్లెడతోటి. ఇట్లా చేయితోటి ఇట్లా అంటే ఈజీగా తొందరగా అవుతుంది అనమాట. జల్లెడ ఎందుకు పట్టాలంటే బియ్యం పిండి కూడా నేను జల్లెడ పట్టి తీసుకున్నా. ఏమన్నా చిన్న చిన్న ఏమన్నా చెత్త చెత్త ఇట్లా ఉంటాయి పోతుంది అనమాట. ఇంకా అడుక్కు అంతా కొంచెం ఇట్లా లావుగా ధనియాలు జీలకర్ర వేసినాం కదా, అవన్నీ తీసేసుకోవాలన్నమాట. లావు లావుగా వస్తుంది కదా లాస్ట్కు రవ్వ రవ్వ. ఇంకా తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక రెండు స్పూన్లు కారము, రెండు స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కొంచెం బటర్ వేసుకోవాలన్నమాట. బటర్ అనేది రూమ్ టెంపరేచర్లో పెట్టుకోవాలి ఫస్టే. ఫ్రిడ్జ్ నుంచి తీసి బయట పెట్టేసుకోవాలి, కొంచెం మెత్తగా అవుతుంది కదా. ఇప్పుడు ఆ బటర్ వేసుకోవాలి. బటర్ అయినా లేకపోతే నెయ్యి అయినా వేసుకోవచ్చు, వెన్న అయినా వేసుకోవచ్చు, లేకపోతే అవన్నీ ఏం లేకపోతే నూనె అయినా వేడి చేసి కొంచెం కాగబెట్టుకొని వేడి చేసి వేసుకోవచ్చు అనమాట. ఈ నాలుగు ఇట్లా ఏది వేసుకున్నా సేమ్ టేస్ట్ వస్తుంది అనమాట, చాలా బాగుంటాయి. వెన్న ఈ బటర్ మొత్తం కరిగే బాగా పిండిలో కలుపుకోవాలన్నమాట. టోటల్గా కలుపుకోవాలి పిండి అనేది. మంచి ఇట్లా పిండి పిండి ఇట్లా పొడి పొడిగా మనకు కలుపుతుంటే ఇట్లా బరస బరస కావాలన్నమాట. అంతసేపు కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు అట్లా కలుపుకుంటే మంచిగా వే బటర్ అనేది మొత్తం పిండికి కలుపు మంచిగా కలుస్తుంది అనమాట.
ఇట్లా బాగా కలుపుకున్న తర్వాత ముద్ద చేసుకోవాలి. ముద్ద చేసి ఇట్లా ముద్దకు రావాలన్నమాట. అట్లయితే మంచిగా బటర్ అనేది మొత్తం పిండికి పట్టినట్టు. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇంకా వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని కొంచెం కొంచెం మనకు కావాలంటే వేడి నీళ్ళైనా పోసుకోవచ్చు. ఇక బటర్ వేసుకున్నాం కాబట్టి వేడి నీళ్ళు అవసరం లేదు. మీరు పోసుకోవాలనుకుంటే వేడి నీళ్ళు కొంచెం గోరువెచ్చని నీళ్ళైనా పోసుకోవచ్చు. నేనైతే మామూలు నార్మల్ నీళ్ళే పోసిన అనమాట. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండి అంతా కలుపుకోవాలి. ఒకటేసారి పోసినాం అనుకో లూజ్ అయిపోతుంది అనమాట. మరీ గట్టిగా ఉండొద్దు పిండి, మరీ లూజుగా కూడా ఉండొద్దు, మధ్య రకంగా ఉండాలని అనమాట. నేను చూపిస్తే ఎట్లుండాలో పిండి బాగా మంచిగా మెదుగా కలపాలన్నమాట. కొంచెం టైం పడుతుంది అనమాట. ఇగో ఈ కన్సిస్టెన్సీ అనేది ఇట్లా రావాలి. మెత్తగా కాకుండా లూజుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మనం మురుకులు ఒత్తుకుంటే ఎట్లుంటుందో అట్లా ఉండాలన్నమాట. మంచిగా బాగా మెదుగా కలుపుకున్న తర్వాత దీని మీద ఒక బట్ట కప్పుకోవాలి, ఎండిపోకుండా అనమాట. తర్వాత ఇప్పుడు నేను స్టార్ బిల్ల పెట్టిన అనమాట. స్టార్ మురుకులు చెప్ అని చెప్పిన కదా, స్టార్ బిల్ల పెట్టి మురుకుల పాలలో అవి ఫస్ట్ రెడీగా పెట్టుకోవాలి. రెడీగా పెట్టుకొని ఇప్పుడు ఈ పిండి మీద ఏమన్నా బట్ట, కాటన్ బట్ట కప్పుకోవాలి. ఎందుకంటే గాలి తగిలితే ఎండిపోతుంది అన్నట్టు, అట్లా పైన ఎండినట్టు అవుతుంది. ఇంకా తర్వాత మురుకుల పావులకు కొంచెం ఆయిల్ రుద్దుకోవాలన్నమాట. రెండిట్లకు రుద్దాలి ఆయిల్, లైట్గా మీద మీద అట్లా రుద్దుకోవాలి. కడాయిలో నూనె వేడిగా లేదు, మళ్ళీ మీరు కడాయిలో నూనె వేడిగా ఉన్న దాంట్లో చేయి పెట్టి కలిపారు మళ్ళీ. తర్వాత ఇంకా పిండి పెట్టుకోవాలి. ఇప్పుడు మురుకుల పావులలో మరీ నిండా కాకుండా కొంచెం ఇట్లా కొంచెం ఏమంటారు కొంచెం హెల్తీగా పెట్టు హెల్తీగా పెట్టుకోవాలన్నమాట. హెల్తీ అంటే కొంచెం లోపలికి మురుకుల పావులు అనేది ఇట్లా కరెక్ట్ సెట్ కావాలన్నమాట. నూనె బాగా వేడైంది కదా, ఇప్పుడు నేను ఇట్లా చక్రాలాగా రౌండ్ ఒత్తుతలేను అనమాట. కొంచెం డిఫరెంట్గా చేస్తున్నా. ఇట్లా చేస్తే కొంచెం ఏమంటారు మన ఇష్టం ఉన్నట్టు చేసుకోవచ్చు. మన చేతిలో మన పిండి మన మురుకుల పావులు ఉన్నప్పుడు మన ఇష్టం ఉన్న డిజైన్ చేసుకోవచ్చు. ఏదైనా ఎన్ని రకాలంటే అన్ని రకాల, మనకి ఎన్ని రకాలు చేయాలనిపిస్తే అన్ని రకాలు చేసుకోవచ్చు. అంతా మన చేతుల్లో ఉంటుంది కదా ఏదైనా. నేను కొంచెం ఇట్లా చాక్ పీసులాగా కొంచెం పొడుగు పొడుగు ఒత్తిన అనమాట. అన్నీ ఇట్లా కొంచెం ఒత్తుకుంటూ కట్ చేసుకుంటూ మళ్ళీ అట్లా ఒత్తిన అనమాట. ఇట్లా కూడా బాగుంటుంది ఒకసారి అట్లా డిఫరెంట్గా, ఎప్పటికొకటే తిరిగి మురుకులాగా రౌండ్గానే కాకుండా ఒక్కొక్కసారి అట్లా కూడా చేసుకోవచ్చు, ఇట్లా కూడా చేసుకోవచ్చు. అది మన ఇష్టం అనమాట. మరీ ఎక్కువ నిండా కూడా ఒత్తొద్దు, ఒకదాని మీద ఒకటి పడి తొందరగా కాలి అనమాట. లోపల మాడిపోతాయి, పైన మెత్త మెత్తగా ఉంటుంది అనమాట. కొంచెం పలసగానే ఒత్తుకోవాలి. ఒత్తుకొని మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇగో ఇట్లా ఈ కలర్ వచ్చిన తర్వాత మరలేసుకోవాలి ఒకసారి.
నూనె అనేది పొంగుతుంది కదా, ఇట్లా నురుగు వచ్చినట్టు ఉంటుంది కదా, నురుగు తక్కువ అయితే మంచిగా ఫ్రై అయినట్టు అనమాట. ఇప్పుడు కొంచెం కొంచెం కాలుతున్నాయి కదా, ఫ్రై అవుతున్నాయి అన్నట్టు. నురుగు మొత్తం తక్కువ అయిందనుకో అవి పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. అప్పుడు తీసేసుకోవాలి. ఇవి తీసి ఒక గిన్నెలోకి వేసుకోవాలన్నమాట. ఇంట్లో ఏం లేనప్పుడు అప్పటిదప్పుడు చేసుకోవాలనుకుంటే మంచిగా ఇట్లా చేసుకోవచ్చు. అన్నీ ఇంట్లోనే ఉంటాయి ఏవైనా. ఇప్పుడు మనకు అటుకులు ఉంటాయి, ఏముండయి, పుట్నాల పప్పు ఉంటుంది, చట్నీ కోసం తెచ్చింది, బియ్యం పిండి అయితే ఎట్లాగ ఉంటూనే ఉంటుంది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి ఇట్లా ఈవినింగ్ స్నాక్ అనమాట. ఒక మురుకులు కాకుండా అప్పుడప్పుడు డిఫరెంట్గా. ఇక మా పిల్లలకైతే ఎట్లా చేసినా తింటాను మంచిగా. స్కూల్ నుంచి కాలేజీ నుంచి వచ్చే వరకు అన్నీ మంచి ఏదో ఒకటి ఉంటే పాపం ఇక రాగానే తింటారనమాట. అట్లా మా పిల్లలనే కాదు ఎవరి పిల్లలైనా సరే తింటారు. ఇట్లా నురుగు వస్తుంది కదా పైన పొంగులాగా, పొంగు తక్కువ అయితే మంచిగా ఫ్రై అయినట్టు. ఒకసారి మరలేసుకోవాలి. మరలేసుకొని మళ్ళీ నురుగు అంతా తక్కువ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మస్తు మస్తు టేస్ట్ వచ్చినాయి అసలు, నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి అనమాట, అంత బాగున్నాయి. ఎందుకంటే సగ్గుబియ్యం వేసినాము, మళ్ళీ బటర్ వేసినాం కదా, చాలా బాగా టేస్ట్ ఉన్నాయి, మంచిగా ఇరుగుతున్నాయి అనమాట. ఉట్టిగానే ఇట్లా అంటే ఇరిగిపోతున్నాయి ఏళ్ళ మీదనే. అన్నీ ఇంకా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఎంత ఒక హాఫ్ కిలో కంటే కొంచెం ఎక్కువనే ఉన్నట్టుంది పిండి, ఒక మూడు పావు కిలోల పిండి ఉన్నట్టుంది బియ్యం పిండి అన్నీ కలిపి మంచిగా ఒక గిన్నె నిండా అయినాయి అనమాట. మాకు ఒక రెండు రోజులు అయితే సరిపోతాయి, ఎక్కువ రోజులు ఏం రావు, మేము ఎక్కువ మంది కాబట్టి కొన్ని ఒక రెండు రోజులు సరిపోతాయి అనమాట. ఇక మా పిల్లలు తినడంటే మంచిగా తింటారు అనమాట. అట్లా అట్లా టైం పాస్ తినరు, మంచిగానే తింటారు ఏది ఉన్నా సరే. ఫైనల్గా కరివేపాకు వేసుకోవాలండి, ఫ్రై చేసుకొని వేసుకోవాలి. నేను అది వీడియో క్లిప్ మిస్ అయిందనమాట. ఇక ఎట్టి ఇరుగుతున్నాయి చూసిరా, ఇట్లా పట్టుకుంటే ఇరుగుతున్నాయి అనమాట. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లా వచ్చినాయో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకే అండి.